నమస్కారం, నా పేరు వేణుప్రియ. నేను ఆరో తరగతి చదువుతున్నాను. ఆరో తరగతి మొదటి పాఠ్యాంశం అమ్మఒడి. ప్రక్రియ గేయం. గేయం అంటే పాడుకోవడానికి వీలుగా ఉండేది. ఇతివృత్తం తల్లి ప్రేమ. అమ్మఒడి గేయం రాసిన కవి పేరు బాడిగ వెంకట నరసింహారావు గారు.
మా అమ్మే మా తొలి గురువు, మా ప్రత్యక్ష దైవం. మా అమ్మఒడి మాకు బడి గుడి. మా అమ్మ ప్రేమలోని మాధుర్యాన్ని, గొప్పతనాన్ని తెలియజేసేటువంటి అమ్మఒడి గేయాన్ని పాడుకుందాం.
బడి చదువుల బడి, మాయమ్మ బడి నాకొక గుడి. అమ్మ చూపును వరవడి, దైవమ్ము కంటెను త్వరపడి. అమ్మ చెప్పిన సుద్దులు అని సెమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ హృదయ అనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు. అమ్మ చరణరములు క్షేమమ్ము పండు పొలములు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మయే నా సర్వము, ధైర్యము బలము గర్వము.
ధన్యవాదాలు.